పిడుగురాళ్ల పురపాలక సంఘం కార్యాలయ సిబ్బంది స్వచ్ఛత హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా పిడుగురాళ్ల పట్టణ పరిధిలో అన్ని రకాల ప్రభుత్వ కార్యాలయాలు శుభ్రం చేసి, డ్వాక్రా మహిళా సంఘాల వారిచే స్వచ్ఛత శుభ్రత అను కార్యక్రమంపై పట్టణ ప్రజల కొరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ పర్వతనేని శ్రీధర్, మెప్మా అధికారులు CMM శ్రీనివాసరావు, CO Srinivasarao, MEPMA శాఖకు సంబంధించిన ఆర్పీలు మరియు పారిశుద్ధ్య కార్మికులు, మున్సిపల్ సిబ్బంది కలిసి పట్టణ ఐలాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. పిదప పురపాలక సంఘం కార్యాలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు మున్సిపల్ కమిషనర్ సన్మానించారు.
మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా ఈరోజు అక్టోబర్ 2 గౌరవ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు మేము స్వచ్ఛతా కార్యక్రమాలు చేపట్టాము. ముఖ్యంగా ఈరోజు ఆఫీస్ కార్యాలయాలని, సచివాలయాలు ఇవన్నీ కూడా మొత్తం శుభ్రపరచుకున్నాము. అక్కడి నుంచి ఈరోజు మెయిన్ రోడ్డు, లోపల ఉన్న చిన్న చిన్న రోడ్లు ఇవన్నీ కూడా డ్రైనేజీలు క్లీన్ చేసుకోవటము, మెయిన్ రోడ్డు క్లీన్ చేసుకోవటము, ఇవన్నీ కార్యక్రమాల్లో భాగంగా చేశాము. మరియు గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు మరియు గౌరవ శాసనసభ్యుల వారు yarapathineni శ్రీనివాసరావు గారు ఆదేశములతో మరియు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ సిడిఎంఏ గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సిడిఎంఏ గారి ఆదేశాలతో ఈ స్వచ్ఛంద కార్యక్రమాలు 27వ తారీఖు నుంచి ఈరోజు అక్టోబర్ 2వ తారీఖు వరకు జరపడానికి నిర్వహించిన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేసుకున్నాము. మరియు ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మెప్మా వాళ్ళు, మెప్మా డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ మెప్మా డిపార్ట్మెంటు, మా సచివాలయ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కలిసి, డ్వాక్రా మహిళలు, మిగతా డిపార్ట్మెంట్లు అందరూ కలిసి ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించి స్వచ్ఛత మీద, మిగతా ఈ ప్లాస్టిక్ వాడకాల మీద మరియు మిగిలిన విభాగాల మీద కూడా అంతా కూడా ప్రజలకు వివరిస్తూ వెళ్తూ ఉంటామని ఇందుమూలంగా తెలియపరచుకుంటున్నాను.
భయ్యా, నాకు కొంచెం ఆ వీడియో పంపి.
పచ్చదనం, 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 ప్రకృతికి ధనం. ప్లాస్టిక్ వాడకం వద్దు, ప్లాస్టిక్ వాడకం వద్దు, కాటన్ సంచులే ముద్దు,
994968717188.
రోడ్డుపై చెత్తను వెయ్యకు, రోడ్డుపై చెత్తను వేయకు, పర్యావరణాన్ని పాడు చెయ్యకు, రోడ్డుపై చెత్తను వెయ్యకు.